ఇది మా పలాసు ప్రాంతానికి సంబంధించినటువంటి గూగుల్ మ్యాప్ ఇది మీరు అబ్జర్వ్ చేయండి ఇది పలాస కాశీబుగ్గ ఈ రెడ్గా కనిపిస్తున్నటువంటి ఏరియా మా నియోజకవర్గంలో మా నియోజకవర్గంలో గ్రీన్గా కనిపిస్తున్నటువంటి ఏరియా ఇది ఉద్దానం గూగుల్ మ్యాప్స్లో చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది గ్రీన్గా ఈ ఉద్దానం అక్కుపల్లి ఉద్యానం ఏరియా ఎక్కడైతే గ్రీన్గా మీ గూగుల్ మ్యాప్స్లో కనిపిస్తుందో మీరు తిన్నగా తీసుకొచ్చి అక్కడే ఎయిర్పోర్ట్ కడతామంటే ప్రజలు యొక్క సెంటిమెంట్స్ దెబ్బతినవా ప్రజలు ఆలోచించరా ఇంకా ఏదైతే గ్రీన్గా కనిపిస్తుందో గూగుల్ మ్యాప్లో మీరు తిన్నగా తీసుకొచ్చి అక్కడే ఎయిర్పోర్ట్ కడతాం దాన్ని కూడా ఎర్రగా చేసేస్తామంటే ప్రజల సెంటిమెంట్ దెబ్బతినవా మీరు ఎవరైనా పూర్తి కనీసం మా పలాసాకి ఎమ్మెల్యే ఉంది ఆవిడతో సంప్రదించారా కలెక్టర్ కానీ మంత్రి కానీ ఇదిగో మీ నియోజకవర్గంలో మేము ఎయిర్పోర్ట్ కడతాము ఏ ప్రాంతంలో మీకు అనువుగా ఉంటుంది ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయనేది మీరు కనీసం మా ఎమ్మెల్యేని అడిగారా ఎలా మీరు గ్రౌండ్ చేస్తారు ప్రో ఒక ప్రాజెక్ట్ని ముప్పై నలభై సంవత్సరాల్లో మీకు ఒక ప్రాజెక్ట్ గ్రౌండ్ చేసుకోవడం చేత కాలేదు మీకు మీరు ప్రజా సంఘాల వాళ్ళకి కమ్యూనిస్టులకే మీరు దూషిస్తారా జెండాలు పెట్టుకుని రెడీ అయిపోతారా అనుకోని చెప్పి ఏమి రెడీ ఎందుకు రెడీ అవ్వకూడదు ఎందుకు రెడీ అవ్వకూడదు ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి మేము అడుగుతా ఉన్నాం బాబు మా గవర్నమెంట్ హయాంలో పెట్రోకెమికల్ అండ్ రిఫైనరీ కాంప్లెక్స్ కోసమే కేంద్ర ప్రభుత్వాన్ని చాలాసార్లు అడిగాము కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది ఇప్పుడు అది శాంక్షన్ వచ్చింది మీకు తొమ్మిది వేల ఎకరాలు పదివేల ఎకరాలు పోర్టుకు అనుసంధానంగా ల్యాండ్ బ్యాంక్ తయారు చేసి పెట్టాము మీరు అక్కడ కెమికల్ అండ్ రిఫైన్ కాంప్లెక్స్ పెట్టుకుంటే ఒకే ఒక్క ప్రాజెక్టుతో ముప్పై నలభై వేల ఉద్యోగాలు మనం సృష్టించగలుగుతామని చెప్పి నెత్తి నెరు కొట్టుకుంటున్నాం మీరు పట్టించుకున్నారా అచ్చి గారు మీరు ఆలోచన చేశారా రామ్మోహన్ నాయుడు గారు ఈరోజేమో జెండర్ పట్టుకొని బయలుదేరిపోయింది చెప్పి మీరు దూషిస్తారా మీకు చేత అవుతుంది మీకు మీకు ఆలోచన లేదు జిల్లా పైన మీకు ఒక సంకల్పం లేదు మీకు జిల్లాని ఇతర జిల్లాలతో పోటీలో నిలపాలని ఎలాంటి చిన్న పిసర డిస్టబెన్స్ లేకుండా మేము పోర్టు గ్రౌండ్ చేసి పోర్టు గ్రౌండ్ చేస్తే సంబరం అయిపోయిందా దాని యాన్సీలియర్ ఇండస్ట్రీస్ అన్నీ తేవాలి కదా రావాలి కదా ఒక్క ఇండస్ట్రీని మీరు జిల్లాకు తీసుకురాగలుగుతున్నారా ఎయిర్పోర్ట్ ఎయిర్ ఎయిర్పోర్ట్ కడితే అభివృద్ధి అయిపోద్దా రాజమండ్రిలో ఎయిర్పోర్ట్ ఉంది రాజమండ్రి అభివృద్ధి చెందడం వల్ల ఎయిర్పోర్ట్ వచ్చిందా లేకపోతే అక్కడ ఎయిర్పోర్ట్ వల్ల రాజమండ్రి అభివృద్ధి చెందిందా ఐ జస్ట్ ఆస్కింగ్ ద క్వశ్చన్ కడప అభివృద్ధి చెందడం వల్ల అక్కడ ఎయిర్పోర్ట్ వచ్చిందా లేకపోతే ఎయిర్పోర్ట్ వల్ల కడప అభివృద్ధి చెందిందా కర్నూలు తిరుపతి ఎయిర్పోర్ట్ అనేది అవసరం అవసరం వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ కట్టడమో పద్ధతి ఎయిర్పోర్ట్ కట్టి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామంటే ఇలా మాకు పక్కన బెరంపూర్ ఉంది అక్కడ కూడా ఎయిర్పోర్ట్ ఉంది మాకు అక్కడికి ఏ విమానాలు రావట్లే వైజాగ్కే విమానాలు రావడం లేదని గొడవ చేస్తున్నారు ఆంధ్రజ్యోతిలో మొన్న రాశారు కదా ఆంధ్రజ్యోతిలో మొన్న రాశారు అన్ని విమానాలు క్యాన్సిల్ అయిపోతున్నాయి వైజాగ్ విజయవాడ విమానాలు రెండు క్యాన్సిల్ అయిపోయినాయి వైజాగ్ నుంచి కౌలలంపూర్ వెళ్ళే విమానం క్యాన్సిల్ అయిపోయింది వైజాగ్ శంగపూర్ వెళ్ళే విమానానికి అన్ని క్యాన్సిల్ అయిపోతున్నాయి దృష్టి పెట్టండి మంత్రి గారు విమానాలు ఎగిరిపోతున్నాయని చెప్పి ఆంధ్రజ్యోతిలో రాశారు వైజాగ్ విమా వైజాగ్ ఎయిర్పోర్ట్కే దిక్కు మొక్కు లేదు మీరు వచ్చి మా పరావసరం ఉద్యాన్న ఎయిర్పోర్ట్ కట్టేస్తారు తద్వారా మా ఉద్దానం అభివృద్ధి చేస్తారు ఏంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎయిర్పోర్ట్ కట్టాలని అనుకున్నా అసలు ఆప్టిమల్ ప్లేస్ అనేది ఐడెంటిఫై చేయాలి కదా అక్కడ ఉంది సాల్ట్ ల్యాండ్ ఉంది పద్దెనిమిది వందల ఎకరాలు ఉంది మా నియోజకవర్గంలో ప్రభుత్వ ల్యాండ్ే మీరు కేంద్రంలో భాగస్వామ్యంగా ఉన్నారు కట్టండి అక్కడ తమాషా మాటలు మాట్లాడదు నాలుగు దశాబ్దాలుగా ఈ జిల్లా చేసింది మీరు సున్నా అందుకే ఈ జిల్లా అట్టడుగు స్థానంలో ఉన్నది తలసరాదాయం ఒక ప్రాజెక్ట్ మీరు తెచ్చుకోలేకపోయినారు ఈరోజు ఎవరినో దూషించడం అనేది మీ చేతకానితరం అని నేనైతే అచ్చెన్నాయుడు గారికి తెలియజేయదుకున్నాను